Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఎంతో మంది మనుషులను ప్రేమిస్తూ ఉంటాము, సొంత వారిని ప్రేమిస్తాము, ఆస్తులను, ఉద్యోగాలను, భవనాలను, బట్టలను, ఇలా రకరకాల వాటిని ప్రేమిస్తూ ఆశించినవి దక్కాలని, కోరుకున్నవి దొరకాలని వాటి కొరకు జాగ్రత్తగా వెతుకుతాము. ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎంత సంపాదించాలి, ఎంతగా కష్టపడాలి అని ఎంతో ప్రయాసపడుతూ ప్రయత్నిస్తూ ఉంటాము కోరుకున్నవి పొందుకోవడానికి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఎంతోమంది ఆస్తులను సంపాదించాలని, అందరిలో గొప్పగా బ్రతకాలని, మంచి పేరు కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండాలని కోరుకునేవారు ఎంతోమంది ఉన్నారు కదా. వీటి కొరకు ఎంతో ప్రయాసపడతారు, ఎంతో కష్టపడతారు. కుటుంబానికి దూరంగా ఉంటూ రకరకాలుగా బాధలు అనుభవిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు ప్రార్థనను, వాక్యాన్ని, దేవుని సంఘాన్ని కూడా నిర్లక్ష్యం చేసేవారుంటున్నారు. ఎప్పుడు పని పని అని దేవునిని ప్రక్కన పెడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, అసలైన సత్యం మనం గ్రహించట్లేదు. సాతానుడు మన మనసును దేవుని మీదకు మల్లకుండా చేస్తున్నాడు. వానికి తెలుసు దేవునిని సేవిస్తే అన్ని విధాలా మనం ఆశీర్వదించబడతామని, సంతోషంగా జీవిస్తామని. అందుకే దేవుని యొద్దకు రాకుండా మనకు గురుడ్డితనాన్ని కలగజేస్తున్నాడండి సాతానుడు. కష్టంలో, కొరతలలో, శ్రమలలో కన్నీరు కార్చుతూ మనం బ్రతకడమే వానికిష్టం. ప్రియ దేవుని బిడలారా, ఈనాడు నీ కుటుంబంలో ఎన్నో సమస్యలేమో, శోధనలు, అక్కరలు, కొరతలు కలిగి ఉన్నావేమో, నెమ్మది సంతోషం లేకుండా జీవిస్తున్నావా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి నలిగిపోతున్నావా, రకరకాల కారణాలను బట్టి అప్పుల ఊబిలో కూరుకుపోయావా, అనేక రకాలుగా నష్టపోయి వీటి నుండి ఎలా బయటపడాలా అని కన్నీరు కారుస్తూ ఉన్నావా, ఉద్యోగంలో అభివృద్ధి లేక, వ్యాపారంలో లాభాలు రాక, చేతి కష్టం ఫలించక ఈనాడు నువ్వెంతో బాధపడుతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నీతోనే బహుస్పష్టంగా మాట్లాడుచున్నాడండి. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి అని దేవుడంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ప్రేమించేవాడు. ప్రేమించడమే కాదండి, మనల్ని ఆస్తికర్తలుగా చేసేవాడు, ఐశ్వర్యవంతులనుగా ఆశీర్వదించేవాడు. అవునండి, దేవునిని ప్రేమిస్తే, ఆయనను పూర్ణ హృదయంతో సేవిస్తే, జాగ్రత్తగా ఆ దేవునిని వెతికితే నీకు ఐశ్వర్యమును, ఘనతను, స్థిరమైన కలిమిని, నీతిని అనుగ్రహిస్తానంటున్నాడండి. ప్రియులారా, ఈనాడు దేవుడిచ్చే ఆశీర్వాదమే స్థిరముగా నిలిచి ఉంటుంది. మన జ్ఞానంతో పొందుకున్నవి స్థిరము కావండి, అస్థిరమే. ఈరోజు బాగుంటాము, రేపు నష్టాల గుండా వెళ్తాము. ఈరోజు సంతోషంగా ఉంటాము, రేపు కన్నీటితో జీవిస్తాము. కాబట్టి నిత్యము ఆ దేవునిని సేవిస్తూ, మొదటి స్థానం ఆయనకిస్తూ మనం ఆయనకిష్టంగా బ్రతికితే దేవుడు తప్పకుండా తన గొప్ప ఆశీర్వాదములను మనకు అనుగ్రహిస్తాడు. వాక్యం సెలవిస్తుంది, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని, నా ద్వార బంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశములు వినువారు ధన్యులు, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును అన్న వచనం ప్రకారం ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుని మాటలు వినడానికి మనం ఇష్టం కలిగి ఉండాలి. అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని జీవించాలి. భక్తుడంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలా, ఎప్పుడు నేను ఆయనకు కనబడాలా అని భక్తుడు ఎంతో ఎదురు చూస్తూ వచ్చాడండి. దేవునిని ఎంతగానో ప్రేమించాడు కాబట్టే దేవుడు తనను ఎంతో ఘనపరిచినాడు, అత్యధికంగా ఆశీర్వదించాడు, హెచ్చించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన ప్రాణము కూడా దేవుని కొరకు ఆశపడాలి. ఆయన కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించాలి. వాక్యం చెబుతుంది, నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మనం గొప్ప వారమవ్వాలని, ఆస్తులు సంపాదించాలని, ఉద్యోగములు పొందాలని ఎవరెవరినో ఆశ్రయిస్తూ ఉంటాము కదా. అలా అవసరం లేదండి. ఏ ఒక్కరిని ఆశ్రయించాల్సిన అవసరం లేదు. ఎక్కడికో నువ్వు పరుగులు తీయాల్సిన అవసరం లేదు. దేవునికి ప్రార్థించు, ఆయన బిడ్డగా మారు, ఆయనను ప్రేమించు. ప్రార్థించడంలో, వాక్యాన్ని చదవడంలో ఆసక్తి కలిగి జీవించు. తప్పకుండా దావీదు భక్తుని హెచ్చించినట్లుగా నిన్ను కూడా దేవుడు హెచ్చిస్తాడు. నీ నిధులను నింపుతాడు, నిన్ను ఆత్మీయంగా ఆస్తికర్తగా చేస్తాడు. అలాగే భౌతికంగా కూడా ఆస్తికర్తగా మారుస్తాడండి. తూర్పు దిక్కు జనులందరిలో యోబు వంటి గొప్పవాడు ఏ ఒక్కరూ లేరట. అంతగా ఆశీర్వదించాడండి దేవుడు యోబును. కారణం, దేవుని దృష్టికి యోబు యథార్థవంతుడుగా, న్యాయవంతుడిగా, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి దేవునికి నచ్చినట్లుగా జీవించినాడు. దినదినము దేవునిని వెతుకుతూ వచ్చాడు. ఈ దినము నుండి మనము కూడా ఇలాంటి యథార్థత కలిగి జీవించుదామా? దేవా, నా స్థితిని మార్చు తండ్రి, నా బ్రతుకును మార్చు దేవా అని మొరపెడదామా? నిజమైన సంతోషం, సమాధానం, ఐశ్వర్యం, ఘనత, స్థిరమైన కలిమి దేవుని యొద్దనే దొరుకుతుంది.
వెతుకుదామండి దేవునిని, పొందుదాము ఆయన యొక్క ఆశీర్వాదమును. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, మిమ్మును ప్రేమించే వారిని మీరు ప్రేమించే దేవుడు తండ్రి, మిమ్మును జాగ్రత్తగా వెదుకు వారికి మీరు దొరికే దేవుడు తండ్రి, ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు అనుగ్రహించే దేవుడు తండ్రి. ఈనాడు పూర్ణ హృదయంతో మిమ్మును సేవిస్తే, మిమ్మును ప్రేమిస్తే ఆస్తికర్తలుగా చేస్తానన్నారు, నిధులను నింపుతానన్నారు. దేవా, మీ మాటలన్నిటిని బట్టి మీకు వందనాలు. మీరు మాత్రమే అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, మీరు మాత్రమే మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడు తండ్రి. దయచేసి నీ బిడ్డలందరి ఎడల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలను ఆత్మీయంగా ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా, భౌతికంగా కూడా ఆస్తికర్తలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు మీకు ప్రార్థించి మిమ్మల్ని సేవించి మీ యొద్ద నుండి గొప్ప బహుమానం పొందుకొనుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, మా సొంత జ్ఞానాన్ని బట్టి మేమెంతగా ప్రయాసపడినా, ఎంత కష్టపడినా సమస్తము వ్యర్థమే తండ్రి. అవన్నీ అస్థిరమే ప్రవ్వా, మీరిచ్చినవి మాత్రమే మాకు స్థిరత్వం ప్రవ్వా. దయచేసి మీ యొద్ద నుండి నిజమైన ఆశీర్వాదములను, స్థిరమైన దీవెనలు పొందుకొనుటకు మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున విశ్వాసంతో, నమ్మకంతో బిడ్డలు మీ వైపు చూస్తుండగా మీరే వారి విశ్వాసాన్ని బలపరచండి దేవా. నాయన, మీరే వారికి గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, నిందలు అవమానాల నుండి, శ్రమలు సమస్యల నుండి, శోధనల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించండి తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన శ్రేష్టమైన ఉద్యోగాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూకి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి. అధికారులకు బిడ్డల ఎడలు దయ పుట్టించండి దేవా. మీ చిత్తమైతే మంచి ఉద్యోగాలు, చక్కగా దొరుకుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రశ్నకు సరియైన సమాధానం రాసే కృపను దయచేయండి ప్రవ్వా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా మీరే బిడ్డలకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కొరత నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే వారికి సఫలత, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలలో కూరుకుపోయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల నుండి విడిపించండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కలగాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ మంచిగా ఉండుటకు సహాయం దయచేయండి నాయన. గర్భిణీ స్త్రీ తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డలందరి ఎడల మీ గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. శ్రేష్టమైన కుమారులను, కుమార్తెలను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. తల్లి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి, మొండి వ్యాధులతోటి ఎంతో కాలంగా నయం లేక మరి పడకలకే పరిమితమైన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. వారి వ్యాధి, జబ్బు ఎలాంటిదైనప్పటికీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన భాగస్వామిని వారికి దయచేయండి ప్రవ్వా. అయ్యా, యవ్వన సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కని భాగస్వామి దొరుకుటకు అద్భుతాన్ని చెయ్యండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహం కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఈనాడు ఇండ్లు కట్టాలని, ఇండ్లు అమ్మాలని, కొనాలని, ల్యాండ్ అమ్మాలని, కొనాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు ఆర్థికంగా కృంగిపోతూ గృహ నిర్మాణాలు చేయలేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. కొంతమంది లోన్స్కి అప్లై చేశారు. మీ చిత్తమైతే లోన్ సకాలంలో శాంక్షన్ అయ్యేలాగున మీరే అద్భుతాన్ని బిడ్డలేడలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
కోర్టు సమస్యలతోటి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శత్రువును సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని అగ్నికంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపంలో చెడు వ్యసనాలకు బానిసలుగా జీవిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన, బిడ్డల ఎడల మీరే గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించండి. ప్రతి బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ సమస్తం మీకు తెలుసు కాబట్టి దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించండి దేవా. బిడ్డల కన్నిటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రార్థనలకు జవాబిచ్చినందుకు స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.